Srirama జయం. మాసానాం మార్గశీర్షోహం అని పరమాత్ముడు చెప్పిన వాక్యం గుర్తుకు తెచ్చేటటువంటి మాసం మార్గశీర్ష మాసం. భగవద్గీత అవతరించిన మాసం మార్గశీర్ష మాసం. ఇంటి పని మొత్తము తానే స్వయంగా చేసి ఇంటి బాధ్యత అంతా భుజాలపైన వేసుకొని మౌనంగా ఎవరిని నిందించకుండా అన్ని కష్టాలు తానే పాటించి అనుసరించి అనుభవించి ఒక్క దీపం వెలిగించడంతో పోలి స్వర్గానికి వెళ్ళిన మాసం కూడా మార్గశీర్ష మాసమే. మార్గశిర శుద్ధ పాడ్యమి పోలి స్వర్గం. ఈ వృత్తాంతానికి, దీపారాధనకు, దీపదానానికే ప్రత్యేకం. మాసమంతా కుటుంబంలో ఉండే వారంతా వివిధ ధర్మాలను పాటించే నిమిత్తమే గోదావరి తీరానికి వెళ్ళి స్నానాలు చేయడం కోసం పురాణ కాలక్షేపాలు, వనవాస భోజనాలు, వనవిహారాలు, ఇలా వివిధ కార్తీక మాస ధర్మాలు, నియమాల ఆచరణలతో కాలం గడుపుతూ ఇంట్లో పని అంతా కూడా ఇంటిలో నలుగురిలో చిన్న అయినటువంటి పోలి ఆమె భుజాలపైన వేయడంతో మారు మాట్లాడకుండా మౌనంగా ఇంటి పని అంతా కూడా ఒక్కతి నియంత్రిస్తూ, నిర్వహిస్తూ, ఆచరిస్తూ, అనుసరిస్తూ, నిర్వహిస్తూ చివరకు ఈ మాసమంతా ప్రతిరోజు వెన్న చిలికిన ఆ గిన్నెలో ఉండే కాసింత గిన్నెకు అంటిన ఆ వెన్న ప్రతిరోజు కూడా ఒక కుండ పెంకులో సేకరించి సేకరించి భద్రపరుచుకొని ఈ ఒక్కరోజైనా కూడా దీపాన్ని వెలిగిస్తే పుణ్యం లభించదా అనే ఆలోచనలతో దామోదరాయ నభసి, దామోదరా దీపం వెలిగిస్తున్నాను అనేటటువంటి సంకల్పంతో చీర కొంగు చివర కొన్ని దారాలు తొలగించి దీపం వలె సిద్ధం చేసి పగిలిన ఆ కుండ పెంకులో సేకరించిన వెన్న కరిగించి అందులో ఉంచి ఈ దారం పోగులనే దీపం బత్తిగా సిద్ధం చేసి వెలిగించిన పుణ్యఫలం బలం కారణం చేత పోలికి స్వర్గం లభించింది. అత్తగారు, తోటి కోడండ్లు అందరూ కూడా మేం కార్తీక మాసం అంతా కూడా ఇన్ని నియమాలు పాటించాం కదా, మాకు లభించని పుణ్యఫలం ఎలా ఈ పోలికి లభించింది అని చెప్పగా వైకుంఠం నుంచి విచ్చేసిన ఆ విష్ణు భటులు ఆ అత్తగారికి, తోటి కోటండ్లకు, ఇంట్లోని వారందరికీ కూడా వివరించారు. పత్రం పుష్పం ఫలం తోయం అనే భగవద్గీత వాక్యాన్ని స్ఫురింపజేసే విధంగా పరమాత్ముడిని మనసులో నిలుపుకొని మన పని మనం చక్కబెట్టుకోవాలి, మన విధిని మనం పాటించాలి. స్వధర్మము అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మనదైన ధర్మాన్ని మనం పాటించాలి. ఎంత అద్భుతంగా పాటించినా ఇతర విధులు మనకు దోషాన్ని ఆపాదిస్తాయి. ఇంటి పనులను ఎవరికి వారు ఎవరికి వారు అని కాకుండా అందరూ కలిసి చేసుకుంటే ఆ ఇల్లు స్వర్గధామం అవుతుంది, కలియుగ ప్రత్యక్ష స్వర్గంగా భావనం చేయవచ్చు. అలా కాకుండా ఇతరులపైన మనం పని అంతా కూడా నెట్టివేసి మనవంతు పుణ్యం మనం సంపాదించుకుంటున్నాం అనుకున్నప్పుడు ఆ పుణ్యం కాస్త పాపంగా మారుతుంది. ఇతరులను పీడించి మనం సాధించే పుణ్యం అది పుణ్యం కాదు. అలాగే ఇతరులకు కూడా అవకాశం కలిగించే విధంగా వినయంతో మనం ఏ కాస్త ఇతరుల పని చేసినా కూడా అదే పుణ్యఫలంగా మారుతుంది. మన పని మనం చేస్తూ ఇతరుల పనిని కూడా మనమే చేయగలిగితే అది పుణ్యప్రదమవుతుంది. మన పనిని మానుకొని ఇతరుల పని మాత్రమే చేస్తే అద్భుతమైన పుణ్యం అవుతుంది. ఇలా ఎవరూ చేయం ఈ కాలంలో గమనించం. కానీ మన పని మానుకొని ఇతరుల పని కూడా విధ్వంసం చేసేటటువంటి వారిని అనేకులను గమనిస్తూ ఉంటాం. ఇది మహాపాపం. పోలీస్ వర్గం ఈనాటి విశేషం. చిన్న దీపం నేతితో లేక నూనెతో వెలిగించి ఒక బకెట్లో నీరు పోసి ఆ నీటిలో దీపాన్ని విడిచిపెట్టినా కూడా పోలీస్ వర్గం అనే వ్రతాన్ని ఆచరించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. వ్రతాన్ని ఆచరిద్దాం. సులభంగానైనా వ్రతాచరణ ద్వారా పుణ్య బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మాన్ని భావితరాల వారికి అందించే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.